మనకి రానున్న సంవత్సరంలో కూడా సంపూర్ణంగా ఉండాలని చెప్పి ఆయన దయా కృప మనందరి మీద ఉండాలి, చల్లని చూపు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ విచ్చేసిన సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా.
ఈ సందర్భంలో మరి సంఘంలో నడిపించేటువంటి నాయకులు సురేష్ గారు, శ్రీకాంత్ గారు, అలాగనే పాల్ బాబాయ్ గారు దయచేసి ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. మరి మన మధ్యలో ఉన్నటువంటి యువ నాయకులు బోండా సిద్ధు గారు కేక్ కట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. చిన్నపిల్లల్ని ఒకసారి స్టేజ్ దగ్గరికి.
మన మధ్యలో ఉన్న దివికాంత్ వచ్చి ఒక పాట పాడవలసిందిగా కోరుచున్నాం.
హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెద నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడూ నను వీడదే. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడూ నను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. సుకుమారుని చరిత్రము వివరించడానికి స్థలంలో మనమందరం కూడి ఉన్నాము కనుక ఏకముగా పాడదాం.
సుకుమారుడా నీ చరితము నేనెంత వివరింతును. నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. గనులకు లేదే ఈ శుభతరుణం, నాకిది నీ భాగ్యమా. గనులకు లేదే ఈ శుభతరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా.
దేవుని శ్రేష్టమైన నామంలో మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి పేపర్లో ప్రకటించిన రీతిలో సఖినేటిపల్లి ప్రాంతంలోంచి మన మధ్యలోనికి దైవజనులు నోబుల్ Praveen Garu మన మధ్యలో ఉన్నారు. వారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తారు. వారిని ఇక్కడికి ఆహ్వానించడానికి కలిగినటువంటి కారణాన్ని నేను ఉదయాన్నే సంఘంలో తెలియచేశాను. మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. గడిచిన సంవత్సరం మనందరికీ వరదలు వచ్చినప్పుడు సఖినేటిపల్లి ప్రాంతంలో నుండి పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా వారు కొంతమంది సేవకులకి, అదేవిధంగా కొంతమందికి అంటే నాన్ chrstian లేదు, chrstian లేదు, అందరికి కూడా వారు సాయం చేయడానికి మరి అవకాశాన్ని జరిగింది రాజీవ్ నగర్ ప్రాంతంలో. మరి వారిని ఘనపరచడానికి వారిని ఆహ్వానించినప్పుడు వారు సమయం అలాగే డేట్ కావాలి అన్నప్పుడు వారు చక్కగా డేట్ కూడా ఇవ్వటం జరిగింది.
మరి వారిని ఈ రోజున ఇక్కడికి మన మధ్యలో ఉండడం చాలా ఆశీర్వాదకరం. ఎందుకనంటే దేశ విదేశాల్లో అనేక ప్రాంతాల్లో బహుబలంగా వాడబడుతున్నటువంటి దైవజనుడు మరి మన మధ్యలో ఉండడం చాలా ఆశీర్వాదం. వారు మన మధ్యలోకి రావడానికి ముందు ఒక చిన్న పల్లవి పాడుతుండగా వారు మన మధ్యలోనికి వస్తారు. ఒక చిన్న పల్లవి పాడుకుందాం. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను, ప్రతిరోజు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, తనివి తీర చూసిన నా యేసయ్య రూపం, నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను, నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను. పరలోకమందున పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడుచుండెను. పరలోకమందున పరిశుద్ధ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడుచుండెను. జీవజలము యొద్దకు నడిపించును, ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును. నా హృదయమే పొంగి పొర్లెను, నా మనసే సంతోషించెను. నా హృదయమే పొంగి పొర్లెను, సంతోషించెను. ప్రతిరోజు చూడాలని నా ప్రభువైన యేసయ్యను, పలుమార్లు చూడాలని నా ప్రియుడైన యేసయ్యను. హల్లెలూయా. చక్కగా చెప్దాం అందరం కలిసి హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. మంచిది. మరి మన మధ్యలో ముందుగా తెలుపబడిన రీతిలో నోబుల్ Praveen Garu వాక్యోపదేశం చేయడానికి వారు మన మధ్యలోనికి వస్తుండగా సాదరంగా చప్పట్లు కొడుతూ వారిని సాదరంగా ఆహ్వానిస్తాం. వారిని గౌరవించడానికి మన మధ్యలో ఉన్నటువంటి శ్రీకాంత్ గారు, శ్యామన్న, చిన్నారావు గారిని ముందుకు రావాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. షాల్తో శ్రీకాంత్ గారు సత్కరించవలసిందిగా మనవి. అదేవిధంగా బొకేని మన మధ్యలో ఉన్నటువంటి శ్యామన్న అందజేస్తారు. మొమెంటోని మన మధ్యలో ఉన్నటువంటి చిన్నారావు గారు అందజేస్తారు. Thank you. వారు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తుండగా శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను.
Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీకు అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. Happy Christmas, merry Christmas. చాలా సంతోషం. మరి రాత్రి ఈ ఐక్య క్రిస్మస్లో మీతో కలిసి సహవాసం చేయటానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి నేను ప్రభుని మిక్కిలిగా నేను స్తుతిస్తూ ఉన్నాను. మరి నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి ప్రియులు, అన్న దైవ సేవకులు, దైవజనులు రబ్బూని గారికి నా ప్రత్యేకమైన వందనాలు. వారికి, సంఘానికి నా ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరదల సమయంలో ఈ పరిసర ప్రాంతాల్లో అనేక ప్రాంతాలకు రావడానికి ప్రభు కృప చూపించాడు. మరలా తిరిగి ఆయా సమయాల్లో దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి ప్రభు ఇస్తున్నటువంటి అవకాశాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఈ రాత్రి కొద్ది నిమిషాలు క్రిస్మస్ను గూర్చినటువంటి సంగతులు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఇక్కడ కొంతమంది నాకు తెలిసినటువంటి వారు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఎక్కువగా ఫేస్బుక్లో చూస్తూ ఉంటాను. ఇక్కడ సౌండ్ ఇంజనీర్ శామ్ గారు కనిపిస్తూ ఉన్నారు. మీరే కదండి? ప్రత్యక్షంగా నేను చూడటం ఇదే కాబట్టి ఇక్కడ లైవ్లో చూస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరి మీకు అందరికీ కూడా ప్రభు పేరట నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ను గూర్చినటువంటి సంగతులు చాలా విషయాలు మనము బైబిల్ గ్రంథంలో మనం వింటూ ఉంటాం కదా. క్రిస్మస్ను గురించి అడిగితే మీరు అందరూ చెప్తారు. అయితే ఈ రాత్రి నేను కొద్ది నిమిషాలు క్రిస్మస్ సంగతులు మీకు నేను తెలియజేస్తాను ప్రియులారా. ఈ క్రిస్మస్ మనము అందరూ ప్రపంచమంతా కూడా జరుపుకుంటూ ఉన్నటువంటి పండగగా ఈ పండగని మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ క్రిస్మస్ పండుగని ఏమని పిలుస్తూ ఉన్నారంటే it's a festival of love అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఈ క్రిస్మస్ ఫెస్టివల్ ఆఫ్ లవ్ ఎందుకు అని మనం ఆలోచన చేస్తే, ఈ క్రిస్మస్లో మనము ఈ బహుమానాలు మనం ఇస్తూ ఉంటాం, బహుమానాలు తీసుకుంటూ ఉంటాం. మన దేశంలో కొంచెం తక్కువగా మనం చూస్తూ ఉన్నప్పటికీ కూడా పాశ్చాత్య దేశాల్లో బహుమానాలు ఇచ్చుకోవడం తీసుకోవడం అనేటువంటిది చాలా ఎక్కువగా మనం చూస్తాం. దేవుడు కూడా మనకి బహుమానాన్ని ఇచ్చాడు ప్రియులారా. దేవుడు తన కుమారుడైనటువంటి యేసు ప్రభువుని మనకి బహుమానంగా ఆయన ఇచ్చాడు. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం మనందరికీ బాగా తెలుసు. ఆయన తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసును ఆయనను మనకేం చేశాడట?
అనుగ్రహించెను అనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అందుకే మనం చూస్తే ఈ యొక్క క్రిస్మస్ని it's a festival of love అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటాం ఒకటి. రెండవది, ఈ క్రిస్మస్ ఎలాంటి ఫెస్టివల్ అని మనం చూస్తే it's a festival of lights అని కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అంటే మనము ఇది దీపావళి పండుగ మాత్రం కాదు. ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అని దీన్ని ఎందుకు పిలుస్తూ ఉన్నారు అని అంటే, మనమందరం కూడా చాలా చక్కగా ఈ లైట్స్ని మనం అలంకరించుకుంటూ ఉంటాం. ఒక ఆయన ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, చంద్రుడి మీద నుంచి చూస్తేనట క్రిస్మస్ నెలలో, అంటే చంద్రుడి మీద నుంచి చూస్తే మనకు సంవత్సరంలో ఉన్నటువంటి 12 నెలల్లో 11 నెలల కంటే ఈ నెల ఎక్కువగా భూమి కాంతివంతంగా కనిపిస్తుందట. ఎందుకు అనంటే మన ఇంటిని మనము అలంకరించుకుంటాం, మన వీధులను అలంకరిస్తాం, మన మందిరాలను అలంకరిస్తాం, మనకున్నటువంటి వాటన్నిటినీ కూడా మనం అలంకరిస్తాం. కాబట్టి ఈ భూమి ఎలా కనిపిస్తుంది అని అంటే కొంచెం ఎక్కువ కాంతివంతంగా కనిపిస్తుంది. కారణం ఏంటి అని అంటే ఇది ఏదో ఒక దేశమో ఒక రాష్ట్రమో జరుపుకునేటువంటి పండగ కాదు. It's a global festival. అందుకే దీన్ని ఏమని పిలిచారు అని అంటే it's not only a festival of love but also it's a festival of lights అని మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. మూడవదిగా మనం చూస్తే it's not only a festival of lights but also it's a festival of life అని మనం చూస్తాం. ఇది జీవముతో కూడినటువంటి పండుగ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు ఈ భూలోకానికి ఎందుకు దిగి వచ్చాడు అని అంటే మనకి జీవాన్ని ఇవ్వడానికే ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన మరణించటానికే ఈ భూలోకానికి దిగి వచ్చాడు. యేసు ప్రభుని, యేసయ్యా నువ్వు ఎందుకు వచ్చావయ్యా అని మనం ఒకవేళ అడిగితే ఆయన ఏమంటాడు అంటే, నేను మరణించటానికి, నీ కొరకు ప్రాణం పెట్టడానికి నేను ఈ భూలోకానికి దిగి వచ్చాను. కాబట్టి ఇది జీవముతో కూడినటువంటి పండగ. జీవము లేనటువంటి దేవుణ్ణి మనం ఆరాధించటం లేదు. జీవము లేనటువంటి ఆ దేనిని కూడా మనకి మ్రొక్కడం లేదు. ఈ పండుగను మనం చూస్తే యేసు ప్రభు జీవముతో కూడినటువంటి దేవుణ్ణి మనము ఆరాధన చేస్తూ ఉన్నాం. అందుకే మన వాక్యంలో కూడా మనం చూస్తాము, యోహాను సువార్తలో మనం చదివితే ఆయన ఈ లోకమునకు ఆయన ఏమై ఉన్నాడంటే వెలుగై ఉన్నాడు. ఆయనలో ఏముంది అంటే ఆయనలో జీవముండెను అని మనం చూస్తాం. కాబట్టి ఆయన జీవముతో కూడినటువంటి ఈ పండుగను మనము చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ క్రిస్మస్ను మనం ఆనందిస్తూ ఉన్నాం అని అంటే ఇది చాలా ప్రత్యేకమైనటువంటి పండుగగా ఈ పండుగను మనం చేస్తూ ఉన్నాం. It's a festival of love అని మనం చెప్తాం మొదటిగా. రెండవది it's a festival of lights అని మనం చూస్తూ ఉన్నాం. మూడవది it's a festival of life అని కూడా మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. క్రిస్మస్లో మనం చాలా విషయాలు మనం చూస్తూ ఉంటాం కదా. క్రిస్మస్లో మీరు చాలా బాగా అలంకరిస్తూ ఉంటారు, చాలా సంగతులు మనం చూస్తూ ఉంటాం. క్రిస్మస్లో ఏమేమి పెడతాం చెప్పండి? ఇక్కడ మనం ట్రీ చూస్తూ ఉన్నాం. ఇంకేం పెడతారు క్రిస్మస్లో? స్టార్ పెడతాం మనం క్రిస్మస్లో. ఇంకేం పెడతాం? బాల్స్ పెడతాం. ఇంకేం పెడతాం? కలర్స్ పెడతాం, సాంతా పెడతాం. ఇంకేం పెడతాం క్రిస్మస్లో?
క్రిస్మస్లో చాలా విషయాలు మనము అలంకరించడానికి ఈ బెల్స్ కానీ, స్టార్స్ కానీ, లైట్స్ కానీ ఇలా ఇవన్నిటినీ కూడా మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. ఒక దేశం లెక్కగట్టింది, క్రిస్మస్లో డెకరేషన్ చేయడానికి ఉపయోగించేటువంటి పరికరాలు ఎన్ని అని మనం చూస్తే అక్షరాల 1600 ఐటమ్స్ అని పెడతారట. 1600 ఐటమ్స్ టు సెలబ్రేట్ క్రిస్మస్ అని మనం చూస్తున్నాం. ఇంకా ఏ పండగకి కూడా లేవు అన్ని ఐటమ్స్, ఒక్క క్రిస్మస్ పండుగనే మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇది చాలా ప్రత్యేకంగా మనం చూస్తాం ప్రియులరా. చాలామంది అంటారు బైబిల్లో స్టార్ ఉందండి, బైబిల్లో లేకపోతే చెట్టు ఉందండి, బైబిల్లో శాంత ఉందండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ బైబిల్లో ఇవేమీ లేవు అనేటువంటి సంగతి మనకు కూడా తెలుసు. కానీ మన పూర్వీకులు సంఘ చరిత్రను మనం చదువుతూ ఉంటే వీటన్నిటినీ కూడా ఒక గొప్ప ఉద్దేశంతో వీటిని మన కొరకు వారు చరిత్రలో వీటిని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అందుకే చరిత్రను మనం చదివితే చాలా విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి కదా. రోమన్ చరిత్రను మనం చదివితే టాసిటస్ రోమన్ చరిత్రను రాస్తూ ఉన్నటువంటి విషయాలన్నీ మనం చదువుతూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి సంగతులు ఆయన రాస్తూ వచ్చాడు. సంఘ చరిత్రను మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ క్రిస్మస్ ఎప్పుడు ఉనికిలోకి వచ్చింది, ఈ క్రిస్మస్ ఎప్పుడు ఎవరు దీనిని ఉనికిలోనికి తీసుకుని వచ్చారు, ఎలా ఈ తేదీలు నిర్ణయించారు అనేటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నప్పుడు మనకు అద్భుతమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాము. ఈ సంఘ చరిత్ర అంతా ఎవరు రాశారు అని అంటే మనం చూస్తాము, సంఘ చరిత్రకు పితామహుడైనటువంటి Eusebius, the father of church history అని పిలుస్తూ ఉంటారు. ఆయన అద్భుతమైనటువంటి సంగతులన్నీ కూడా మన కొరకు సంఘ చరిత్రలో పొందుపరిచినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. యూదా చరిత్ర మనం చదువుతూ ఉంటాం. యూదా చరిత్ర మనం చదువుతూ ఉన్నప్పుడు యూదుల చరిత్ర చదివితే ఎవరు రాశారు యూదుల చరిత్ర అని మనం చూస్తే జోసిఫస్ రాసినట్లుగా మనం చూస్తాం. ఇంకా ప్లిని, ఇలాంటి వారందరూ కూడా అద్భుతంగా చరిత్రలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సంగతులన్నీ కూడా వారు రాస్తూ వచ్చారు. ఈ రోజున మనం చదువుతూ ఉన్నాం. ఈ రోజున ఏదో చాలామంది వారు కొత్తగా కనిపెట్టినట్లుగా క్రిస్మస్ బైబిల్లో ఉందా, 25వ తారీఖు బైబిల్లో ఉందా అని వారేదో నూతనమైనటువంటి విషయాన్ని అడుగుతూ ఉన్నట్లుగా వారు చెప్తూ ఉన్నారు. కానీ అది బైబిల్లో లేదనేటువంటి సంగతి మనందరికీ తెలుసు. కానీ యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో మనకి తేదీ అంటే మనకి ఖచ్చితంగా తెలియకపోవచ్చు. కానీ యేసు ప్రభు మాత్రం ఖచ్చితంగా ఈ భూలోకంలో ఆయన పుట్టాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. యేసు ప్రభు పుట్టాడు అనేటువంటిది వాస్తవం. ఎందుకు అనంటే ఈ పండుగ ఇది చారిత్రాత్మకమైనటువంటి పండుగ. It's a history. ఇదేదో మానవులు కల్పించినటువంటిది కాదు. ఇది చరిత్రలో జరిగినటువంటి పండుగగా ఈ పండుగను మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ యొక్క క్రిస్మస్ పండుగను మనం చూస్తూ ఉన్నప్పుడు, దీన్ని మనం చేసుకుంటూ ఉన్నప్పుడు చాలా విషయాలు ఈ విధంగా మనం చూస్తూ ఉంటాం. యేసు ప్రభు కూడా మనకి ఏం నేర్పించాడు అని అంటే, యేసయ్య కూడా క్రిస్మస్లో మనకి చాలా సంగతులను ఆయన నేర్పించాడు. ప్రధానంగా ఏం నేర్పించాడు అని అంటే, దేవుడు ఈ క్రిస్మస్లో ఇవ్వడాన్ని మనకి నేర్పించాడు. దేవుడు ఏమి ఇచ్చాడు అని అంటే, తన ఒక్కగానొక్క కుమారుడైనటువంటి యేసు ప్రభువునే మన కొరకు ఆయన భూలోకానికి పంపించాడు. ఈరోజు నీకు నాకు కూడా అదే నేర్పిస్తూ ఉన్నాడు దేవుడు. ఏం నేర్పిస్తూ ఉన్నాడు దేవుడు అని అంటే, మనం కూడా ఇవ్వాలి. క్రిస్మస్ మనకు అదే నేర్పిస్తుంది. లివ్ అండ్ let live అని చెప్తుంది. నువ్వు బ్రతకాలి, ఇతరులను బ్రతికించాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మేము మాత్రమే బ్రతకాలి, ఇంకెవరో బ్రతకడానికి లేదు అని చెప్తూ ఉన్నటువంటి వారు ఈ రోజున ఆయా దేశాల్లో మనం అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ క్రైస్తవ్యం దానిని మనకు నేర్పించట్లేదు. క్రైస్తవ్యం బైబిల్ మనకి ఏం నేర్పిస్తూ ఉంది అని అంటే, నువ్వు బ్రతకాలి, ఇతరులను బ్రతికించాలి అనేటువంటి సంగతులు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులరా. చూడండి, ఈ రాత్రి ఒక విషయాన్ని, ఒక వ్యక్తి జీవితంలో నుండి కొన్ని సంగతులు మనం నేర్చుకునేటువంటి ప్రయత్నాన్ని మనం చేద్దాం ప్రియులరా. ఈ క్రిస్మస్ నేటివిటీ సీన్లో చాలామంది